హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. ఈ రోజైతే మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఆ video Ranganna Punjabi dress materials shop. And మన గుంటూరులోని the biggest biggest wholesale shop dress materials ఏదైనా ఉంది అంటే రంగన్న పంజాబీ డ్రెస్ మెటీరియల్స్ ఏనండి. షాప్ నెంబర్ పదిహేడు పద్దెనిమిది మన గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో ఉంటుంది. అండ్ మనకి లో ప్రైస్ నుంచి హై ప్రైస్ వరకు మీకు ఎలాంటి డ్రెస్ మెటీరియల్స్ కావాలన్నా వీరి దగ్గరికి ఒక్కసారి వచ్చి చూడండి. అండ్ మంచి మంచి న్యూ ప్యాటర్న్స్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి. ఎప్పటికప్పుడు ఏ రోజుకి ఆ రోజు స్టాక్ వస్తూనే ఉంటుంది. అండ్ మీ అందరికీ తెలుసు నేను ఈ మధ్య ఎక్కువ డ్రెస్ మెటీరియల్స్ యూస్ చేస్తున్నానని. అండ్ నేను వేసుకున్న ఎవ్రీ డ్రెస్ మెటీరియల్ కూడా రంగన్న పంజాబీ డ్రెస్ మెటీరియల్స్ షాప్లోనే తీసుకున్నాను. అండ్ న్యూ వెరైటీస్ కావాలి అంటే మాత్రం మీ దగ్గర చాలా అవైలబిలిటీలో ఉంటాయి. అలానే నైట్ డ్రెస్సెస్ కూడా చాలా బాగుంటాయండి. అలానే మనకు వచ్చేసరికి ఏంటంటే పార్టీ వేర్ డ్రెస్సెస్ ఇలా కూడా మీ దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి అన్నమాట. మీకు కింద కౌంటర్ అంతా సింగిల్ ఉంటుంది, పైన అంతా కూడా మీకు హోల్సేల్ కౌంటర్ ఉంటుంది. ఎవరికి ఎన్ని ల్యాక్స్కి స్టాక్ ప్రొవైడ్ చేయమని అడిగినా కూడా వీరి దగ్గర స్టాక్ అనేది అవైలబిలిటీలో ఉంటుంది. ఏ రోజుకి ఆ రోజు బేల్స్ అనేది వస్తూ ఉంటాయి అన్నమాట. ఈరోజు డ్రెస్ మెటీరియల్స్ కంప్లీట్ ఇంకా ఇంకా లేటెస్ట్ వర్షన్ అండి. అండ్ అన్నీ కూడా మనకి కాంబో డ్రెస్ మెటీరియల్స్ అయితే ఉంటాయి. లేట్ చేయకుండా వీడియో అయితే వాచ్ చేద్దాం.
నమస్తే అండి, కస్టమర్లకు నమస్కారం అండి. ఇప్పుడు శ్రావణ మాసంలో వచ్చి నాలుగో వారం వచ్చేసింది. చాలా విశేషం, మంచి సంవత్సరం. ఈ సంవత్సరం మనకి మంచి అన్ని శుభం కలగాలని కోరుకున్నాం. వ్యాపారాలు అన్నీ బాగుండాలని కోరుకున్నాం. నెక్స్ట్ అన్ని సీజన్ అంతా స్టార్ట్ అయిపోతాం, వరుసగా వస్తున్నాయండి. ఇప్పుడు మాది వాసవి మార్కెట్లో రంగన్న పంజాబ్ డ్రెస్ హోల్సేల్ షాప్ అండి. పదిహేడు పద్దెనిమిది అండి. ఫస్ట్ లైన్ గేట్ పక్క నుంచి ఐదో షాప్ అండి. మనకి బస్ స్టాండ్ నుంచి వన్ కిలోమీటర్ అండి. ఇది మా తాతగారి షాప్ అండి. మా తాతగారు అండి. ఈయన తాతగారు చాలా గొప్ప వ్యక్తి, చాలా చెప్పడానికి చాలా విశేషమైన వ్యక్తి. మేము ఆయన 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 అడుగుజాడలు నడుస్తున్నాము. వ్యాపారం కూడా మంచిగా చేస్తున్నాం. క్వాలిటీ అంటే అమ్ముతున్నాడు. ఆయన చెప్తారు మంచిగా చేయి, మంచి క్వాలిటీ చూపించు కస్టమర్లకి. బయట వరకు వీడియోల కోసం వాళ్ళు ఆఫర్లు, ఈ ఆఫర్లు, ఈ ఫార్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ పెట్టి చెప్పి దగ్గర షాప్కి వచ్చి అవన్నీ చెప్పరు. మా దగ్గర క్వాలిటీ అయితే కరెక్ట్గా ఉంటుందండి. ఇది ఇప్పుడు మాది ప్రజెంట్ డ్రెస్ మెటీరియల్స్ అండి.
హ్మ్.
డ్రెస్ మెటీరియల్ ప్రత్యేకత అండి. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అని పెట్టి డ్రెస్ మెటీరియల్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ చేస్తున్నామండి.
షాప్ పేరు?
రంగన్న పంజాబీ డ్రెస్ మెటీరియల్ అండి. మన బస్ స్టాండ్ నుంచి వన్ కిలోమీటర్ దూరంలో కాంప్లెక్స్లో పదిహేడు పద్దెనిమిది అండి. ఐదు వందల షాపులు ఉన్నాయి.
ఓకే.
హోల్సేల్ మార్కెట్ అండి ఇది.
హోల్సేల్ మార్కెట్.
ఇది పెద్ద హోల్సేల్, ఏపీలోనే చాలా పెద్దది.
అవును.
ఐదు ఎకరాల్లో ఉంటుంది మార్కెట్ ఇది.
అవును. హ్మ్.
ఇది పదిహేడు పద్దెనిమిది. పైన మాది హోల్సేల్ షాపు, కింద మాది కౌంటర్ ఉందండి.
హ్మ్.
మీకు కానీ కింద కానీ లూజ్ తీసుకోవచ్చు, పైన అయితే బండి తీసుకోవాలా. ఇక ప్యూర్ కాటన్ డ్రెస్ మెటీరియల్ బాగా ఉంటాం.
బండిలు హోల్‌సేల్ అనమాట. ఇవాళ వీడియో మొత్తం కూడా ఏం చూపిస్తున్నారు?
డ్రెస్ మెటీరియల్ ప్రత్యేకత అండి.
డ్రెస్ మెటీరియల్స్ అనమాట.
ప్యూర్ కాటన్ అండి.
హ్మ్.
ప్యూర్ కాటన్ డ్రెస్ మెటీరియల్ మా దగ్గర ట్వంటీ ఫైవ్ ఇయర్స్ చేసండి. చాలా రకాలు రండి డ్రెస్ మెటీరియల్.
ఓకే. ఓకే. ఓకే.
త్రీ fifty అంటే రెండు వందలు కానీ చెప్తాను బాగుండదు. త్రీ ఫిఫ్టీ నుంచి తీసుకుంటే చాలా బాగుంటుంది.
హ్మ్.
డ్రెస్ మెటీరియల్స్, టాప్స్, లెగ్గిన్స్, చున్నీలు అండి. టాప్స్ కూడా చాలా రీజనబుల్ ఉన్నాయి. షాప్కి వచ్చేందుకు వంద రకాలు చూపిస్తామండి.
ఓకే అండి.
ఫోన్లో దానికైనా చూపించలేము, న్యాయం చేయలేము రండి.
హ్మ్. ఓకే. ఓకే. డ్రెస్ మెటీరియల్స్‌లో కొత్త మోడల్స్ అయితే వచ్చేసాయన్నమాట. అన్నీ కూడా మనము బేలు కొట్టేసేసి కలెక్షన్ అనేది చూపించేద్దాము.
ఇక మొత్తం స్టాక్స్ అన్ని బేల్స్ అన్ని ఇక్కడ ఉన్నాయండి రెడీలో.
ఓకే ఓకే తప్పకుండా. సో మనం ఒకసారి బేల్స్ కొట్టేసి వాటిలో ఉన్న డిజైన్స్ కలెక్షన్ అయితే చూపించేద్దాము.
ఓకే, ఇప్పుడు న్యూ ఐటమ్ వచ్చింది డ్రెస్ మెటీరియల్స్ చాలా బాగున్నాయండి.
ఓకే
కొద్దిగా ఈ శ్రావణ మాసం కదా, పెళ్లి సీజన్ కోసం ఎక్కువ రకాలు తెప్పించాము. డ్రెస్ మెటీరియల్ కూడా చాలా డిఫరెంట్ మోడల్స్ అండి.
ఓకే ఓకే
ప్యూర్ కాటన్స్ అండి.
ఓకే మనకు వచ్చేసరికి పైన అనేది వీడియో షూట్ చేస్తున్నాం అనమాట. మొత్తం కూడా మనకి ఇది హోల్సేల్ పర్పస్ అండి. పైన అంతా కూడాను ఎప్పటికప్పుడు మనకి కొత్త డిజైన్స్ అనేవి వస్తూ ఉంటాయి. మనం రాగానే వీడియో అనేది షూట్ చేసి పెట్టడం జరిగిద్ది అనమాట. ఇవన్నీ కూడా మనకి బేల్స్ అండి. మీకు ఇప్పుడే జస్ట్ లాంచ్ అయిన డ్రెస్ మెటీరియల్స్ అనమాట. బాగుంటాయి అసలు, చాలా డిమాండ్ అండి డ్రెస్ మెటీరియల్స్.
మేము
సో ఒకసారి డిజైన్స్ కలెక్షన్ అయితే వాచ్ చేసేద్దాము. చాలా బాగుంది.
ప్యూర్ కాటన్ అండి.
ప్యూర్ కాటన్ మొత్తం కూడా థ్రెడ్ వీవింగ్ అయితే వచ్చిందండి.
ఇప్పుడు ఇప్పుడు ఆఫీస్ వారికి ఎంప్లాయీస్కి బాగా వాడుకోవచ్చు అండి.
కలర్స్ చాలా బాగున్నాయి.
రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు.
ఓకే, గుంటూరులోనే అతిపెద్ద హోల్సేల్ డ్రెస్ మెటీరియల్ షాప్ అండి.
హాస్టల్ చేరిన వాళ్ళకి కూడా చాలా బాగుంటాయి డ్రెస్ మెటీరియల్ అండి.
మీకు క్వాలిటీ కానీ మనకు వచ్చేసరికి కలర్స్ కానీ డిజైన్స్ కానీ అన్నీ కూడా చాలా బాగుంటాయి. అండ్ ఇవాళ మన వీడియోలో ఏమేమి డిజైన్స్ వచ్చినాయో అన్నీ కూడా మీకు వివరంగా చూపించడం అయితే జరుగుతుంది.
ఇదండి
అండ్ మొత్తం కూడా మనకి హోల్సేల్ ప్రైజెస్ ఏనండి మీకు మెన్షన్ చేసేది.
ఇది బాటా స్పెషల్ అండి.
రిటైల్ బా రిటైల్ కావాలంటే కింద అనేది మీకు అవైలబిలిటీ ఉంటుందన్నమాట. ఇది మనకి ప్యాంట్ వస్తుంది, ఇది మనకి దుపట్టా వస్తుంది.
ప్యూర్ కాటన్ అండి. దుప్పటా అండి. ఇది వర్క్ అండి, హెవీ వర్క్, కాటన్ వర్క్.
చాలా బాగుంది, మెత్తగా ఉందండి.
అలా దీనిలో ఫోర్
వీటిలో కలర్స్ వస్తాయి అన్నమాట. సెట్కి వచ్చేసరికి ఇలా ఫోర్ కలర్స్. సో ఇట్లా మనకి ఎన్ని డిజైన్స్ ఎన్ని రకాలు వచ్చాయి?
ట్వంటీ ఫైవ్ రకాలు ఉన్నాయండి.
Twenty five designs. So అన్నీ కూడా కొత్త కొత్త డిజైన్స్.
ఇప్పుడు రియాన్ అండి, రియాన్ కాటన్ అని వస్తుంది. ఇందాక చెప్పిన కాటన్ ఇదిగోండి. ఇది రియాన్ కాటన్ అంటే ఇది బాగా డిఫరెంట్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుందండి.
ఓకే, రేయాన్ కాటనా ఇది? ఓకే,
అసలు మెత్త దూదిలా ఉంటుందండి క్వాలిటీ కూడా.
రేయాన్ కాటన్ బా
మీరు బ్రష్ చేసినా ఏం కాదండి. ఏంటంటే చాలామంది కుట్టించుకుంటే మీకు స్టిచ్చింగ్ ప్రాబ్లం అనుకుంటారు.
ఓకే,
దా వారా డిఫరెంట్ బాడీ వేసుకున్నా కూడా నీట్గా ఉంటాయి. రెడీమేడ్ కన్నా ఇవే బాగుంటాయండి.
బాగుంటాయి, చాలా బాగుంటాయి, చాలా స్పెషల్.
అదిగోండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి,
చాలా మంది లైక్ చేస్తారు డ్రెస్ మెటీరియల్స్. ఎవర్ గ్రీన్ అండి, క్రేజ్ కూడాను. వీటిల్లో ఎన్ని రకాలు ఉన్నాయని చెప్పి కూడా మీరు ఆశ్చర్యపోతారు.
మా దగ్గర దాదాపు చాలా రకాలు ఉన్నాయండి.
అవునవును.
షాప్కి వస్తే డ్రెస్ కూడా చాలా పెంచారు.
ఓకే, దుపట్టా చూడండి, మీకు
దుప్పటా వచ్చిందండి, బాందిని స్టైల్ షిఫాన్ వచ్చి షిబురి వర్క్ అండి.
లేస్ వర్క్, మంచి లేస్ వర్క్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది. లైట్ వెయిట్గా ఉంటుందండి, మీకు క్యారీ చేసుకోవడం కూడా చాలా బాగుంటుంది అనమాట. మీకు ఎంత స్టౌట్ ఉన్న వాళ్ళకు కూడా పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇంకా డిజైన్స్ సార్ వీటిల్లో సింగిల్ కలర్ ప్యాటర్న్.
ఇది సింగిల్ కలర్ అండి. ఇప్పుడు అంతా ఫ్యాషన్ అయిపోయింది ఒకే కలర్. ఏంటంటే ఇంట్లో ఏదైనా మ్యారేజ్ ఫంక్షన్ జరుగుతుంది అనుకోండి, ఇప్పుడు అందరూ ఒకటే కలర్స్ ఎక్కడ దొరకవు.
అసలు ఇలాంటి కలర్స్ అసలు రావండి. యాక్చువల్గా ఇవేంటంటే ట్రెండ్స్ మాల్స్లో అలా మీకు ఐడియా ఉంటుంది కదా, బ్రాండెడ్ టాప్స్లోనే ఇలాంటి కలర్స్ అనేవి రిలీజ్ అవుతూ ఉంటాయి. బట్ డ్రెస్ మెటీరియల్స్లో కూడా మనకు వచ్చేసరికి స్పెషల్ కలర్స్ కూడా రిలీజ్ అయినాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే ఉంటుందండి. ఇలా హోల్సేల్గా తీసుకునే వాళ్ళకి చాలా ప్రాఫిట్ అనేది ఉంటుందన్నమాట. అండ్ ప్రైజెస్ కూడా మీకు రీజనబుల్గా అయితే ఇస్తారు.
ఎన్ని ఆరు వందల నుంచి ఏడు వందల లోపు ఉంటాయండి.
ఓకే ఓకే
సిక్స్లో సెవెన్లో ఉంటాయి. ఇక్కడికి వస్తే చూసి చెప్తాను షాప్లో ఓపెన్ చేస్తే.
తప్పకుండా. సో ఇది కూడా స్పెషల్ కలరే. ఇలా స్పెషల్ కలర్స్ మనకు వచ్చేసరికి సెట్కి ఫోర్ పీసెస్ ఇలా డిఫరెంట్ కలర్స్ అయితే వస్తాయి అన్నమాట. అసలు మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ కూడా మనము డిజైన్స్ తప్పకుండా చూపిస్తామండి. కొత్తగా బేల్ అయితే వచ్చింది. ఇవన్నీ కూడా మీకు వచ్చేసరికి pure cotton pure cotton dress materials.
Work
Mirror work కూడా వచ్చింది. చాలా బాగున్నాయి.
వావ్, జైపూర్ కాటనా?
జైపూర్ కాటన్ అండి, అవునండి జైపూర్ కాటన్ అండి, ప్యూర్ కాటన్ అండి.
ఓకే, ప్యూర్ కాటన్ వస్తుంది, చాలా బాగుంది. ఇది మనకి ప్యాంట్ వచ్చింది, ఇది మనకి టాప్ వస్తుంది.
బాగుంది డిజైన్ కూడా, దుప్పటా బాగుంది అండి, ప్యూర్ కాటన్ అండి.
అండ్ దుపట్టా వచ్చేసరికి ఇలా వస్తుంది అనమాట. చాలా బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయి అన్నీ కూడా మనకి ఫ్రెష్ స్టాక్.
ఫోర్ కలర్స్ మ్యాచింగ్ అండి.
సో ఇవన్నీ కూడా మనకు వచ్చేసరికి డిజైన్స్ అండి. ప్రతి ఇవన్నీ కూడా మనకి డ్రెస్ మెటీరియల్సే అనమాట. ఇవాళ వీడియోలో అనేది మీకు డిజైన్స్, కలర్ చార్ట్ అయితే చూపిస్తాం. అన్నీ కూడా బేల్స్ కొట్టడం అయితే జరుగుతుంది, అసలు మిస్ చేసుకోవద్దు. అండ్ ప్రైజెస్, డిజైన్స్ అన్నీ కూడా మీకు వాచ్ చేసి చూపిస్తాం అనమాట. ఓకే, వీటిలో డిజైన్స్ ఇవి
అయింది అండి. ప్యూర్ కాటన్ అండి, డిఫరెంట్ కాటన్.
కలర్ చార్ట్.
ఇప్పుడు ఏంటంటే ఎండలు ఎక్కువ ఉన్నాయండి. మనకేదో ఎండాకాలం అయిందనుకో సంతోషపడుతుంటే రెండో ఎండాకాలం వచ్చేసినట్టుగా ఉంది.
అవును
ఇప్పుడు రాలా రెండో కాలం, వర్షాకాలం ఎదురు చూడాల్సింది లాస్ట్ ఎండాకాలం ఉంది.
బాబాయ్, ఎంత ఎండ అండి అసలు.
క్లైమేట్ బాగా ఉందండి,
ఎండాకాలం అంటే ఎండాకాలంలో కూడా రోహిణి కార్తె అంటారు చూసారా, ఆ మాదిరి ఉంది అసలు, అలాంటి ఎండ అండి బాబోయ్, చాలా ఎక్కువ ఎండలు ఉన్నాయి.
అలా ఉంది. థర్టీ ఎయిట్ ఫార్టీ ఉంటుందండి.
సో ఈ ఇలాంటి టైంలో కూడా ఇంకా కాటనే ప్రిఫర్ చేస్తారు.
ఫ్యాన్సీ అండి. ఇది షిమ్మర్ కాటన్ అండి, కొత్తగా వస్తుంది.
షిమ్మర్ కాటనా, అకోబా వర్క్ అయితే వచ్చింది.
దానిలో అకోబా అని వస్తుంది లైన్ లైన్.
షిమ్మర్ కాటన్
అది పోయినసారి అకోబా వర్క్ వచ్చింది, ఈసారి అకోబాలో స్టైప్స్ వచ్చిందండి.
స్ట్రైప్స్ డిఫరెంట్గా ఉంది ఇది.
ఇదిగోండి దుప్పటా కూడా బాగుందండి. దుప్పటా విడిగా మీకు నాలుగు వందల రూపాయలు దుప్పటా చేస్తుంది.
ఓకే,
ఇదిగోండి దుప్పటాలు పెద్ద పెద్ద వస్తాయి. అసలు రంగన్న డ్రెస్ మెట్లు అంటే డ్రెస్ మెట్లు ప్రత్యేకత అండి.
అవును, ఫేమస్.
గుంటూరు డిస్టిక్లో ఫేమస్ అండి. అంటే మీరు చెప్పే గొప్పతనం కాదు, మా దగ్గరికి వస్తే చూపిస్తే ఐటమ్స్ ఉంటాయి, మోడల్స్ ఉంటాయి. మాకు నెల్లూరు, నర్సాపేట, కందుకూరు ఎక్కువ వస్తారండి.
అలా హోల్సేలర్సా? డ్రెస్ మెటీరియల్స్ కావాలంటే గుంటూరులో ఉన్న Vasavi wholesale cloth market Ranganna Punjabi dress material అయితే వచ్చేసేయండి.
మాకు భద్రా భద్రాచలం నుంచి బాగా వస్తారండి.
మీకు ఎప్పటికప్పుడు డ్రెస్ మెటీరియల్స్ అనేవి బేలు కొడుతూనే ఉంటాము, డిజైన్స్ వస్తూనే ఉంటాయి, అయిపోతూనే ఉంటాయండి.
సింగిల్ కలర్ ఇప్పుడు
స్టాక్ అనేది మీకు ఎప్పటికప్పుడు కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త చార్ట్స్ అయితే ఉంటాయి అన్నమాట. కొన్ని వేల రకాల్లో అయితే ఉంటాయండి.
సింగిల్ కలర్ అండి,
సింగిల్ కలర్ చార్ట్ స్పెషలా, ఇప్పుడు ఇది కూడా బాగా ట్రెండ్ అవుతుంది ఇలా సింగిల్ కలర్స్.
ఆ స్పెషల్. ఇప్పుడు మ్యారేజ్ ఫంక్షన్ ఏంటంటే అందరూ ఒకే కలర్ కట్టుకుంటున్నారండి.
అందరు ఒకే కలర్ తీసుకుంటున్నారు డ్రెస్ మెటీరియల్స్.
దాంట్లో ఇప్పుడు డ్రెస్ మెట్లు ఇప్పుడు శారీస్ కదా.
స్పెషల్ కలర్స్లో కూడా చూడండి, మనకి onion pink, sea blue colour, అలానే మనకు వచ్చరికి గోరింటాకు కలరు, వైట్ వైట్ కలర్ షేడ్లో డిజైన్స్ భలే ఉన్నాయండి. అన్నీ కూడా మంచి మంచి పేస్ట్రీ డిజైన్స్.
ఇది చూడండి, ఇది మేడం గారు, ఇది మనకి చాలా ఆఫర్లు వచ్చింది. ఆల్రెడీ మా దగ్గర తొమ్మిది వందల రూపాయలు అమ్ముతారండి. ఇది లెనిన్ కాటన్ అండి, బాగా ఫేమస్, చాలా రీజనబుల్ ఉందండి.
ఓకే, లెనిన్ కాటన్, అవును.
ఈ హోల్సేల్ చాలా అనుకూలంగా ఉందండి రేటు.
ఓకే,
ఇదిగోండి సో దుప్పడా కానీ ఇదిగోండి మేడం, ప్యూర్ లెనిన్ కాటన్ ప్యూర్ చాలా బాగుంది.
లెనిన్ కాటనా, చాలా బాగుంటుంది.
త్రీ బటన్స్ ఇస్తాడు. అంటే కొంతమంది ఆఫీస్ వాళ్ళ కింద సింపుల్గా అడుగుతున్నారండి, వర్క్ ఉండొద్దు మాకు, ఆఫీస్కి వెళ్ళాలంటే క్లాస్గా ఉండాలి, సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళు కూడా అడుగుతున్నారు. ఇదిగోండి దుప్పడా చిబూరి దుప్పడా అండి.
బాగుంటాయి డ్రెస్ మెటీరియల్స్.
దుప్పడా కూడా ఇది స్మూత్ అండి.
బా చున్నీ కూడా డబల్ షేడ్ దుప్పట, డబల్ షేడ్ దుప్పట మెత్తగా ఉందండి, చాలా మెత్తగా ఉంది.
అండి ఇది దుప్పడా అమ్ముతుందండి, టూ ఫిఫ్టీ రూపీస్ దుప్పడా అమ్ముతుంది మార్కెట్లో మేడం. రెండు వందల యాభై రూపాయలు దుప్పడా, డబల్ షేడ్, అసలు మెత్తగా ఐస్ క్రీమ్ అంటే ఎలా ఉంటుంది, అలా వెన్నెలా ఐస్ క్రీమ్ ఎలా ఉంటుంది తిన్నట్టు కూడా ఆనందంగా ఉంటుంది.
వెన్నీలా ఐస్ క్రీము కూల్గా ఎంత మెత్తగా ఉంటుందో అంత కూల్గా చాలా బాగున్నాయి.
డ్రెస్ కుట్టించుకుంటే కూల్ కూల్గా ఉంటుంది. Single colour
okay, so carry చేసుకోవడానికి కూడా మీకు కంఫర్టబుల్గా అయితే ఉంటుందండి.
ఇది లిమిటెడ్ స్టాక్ ఉందండి. మన దగ్గర వీడియో పెట్టామని చెప్పి మళ్ళీ ఎప్పుడో ఫోన్ చేసాము, వన్ వీక్ ఏదైనా ఫోర్ డేస్ ఫైవ్ డేస్ అయిపోతూ ఉంటాయి. లేదండి,
అందుకనే సో మన ఛానల్లో వీక్లీ వన్స్ కంపల్సరీగా రంగాన పంజాబీ డ్రెస్ మెటీరియల్స్ నుంచి వీడియో అనేది వస్తుందండి. మీరు చక్కగా వాచ్ చేయండి. మీకు డిజైన్స్, కలర్ చార్ట్ అన్నీ కూడా మీకు అవైలబిలిటీలో ఉంటాయన్నమాట. జస్ట్ మనకి రీసెంట్గా వచ్చిన కొత్త బెల్లో స్టాక్ అనేది మీకు చూపిస్తున్నాము. అన్నీ కూడా కొత్త డిజైన్స్, కొత్త ప్యాటర్న్స్ అండి. రిపీట్ మాత్రం అసలు ఉండవు. ఎప్పటికప్పుడు కొత్తవి వస్తూ ఉంటాయి. హోల్సేల్గా తీసుకెళ్లే వాళ్ళు తీసుకెళ్ళిపోతూ ఉంటారు. మీకు రిటైల్ కౌంటర్ కావాలన్నా కూడా కింద మీకు రిటైల్ కౌంటర్ కూడా అవైలబిలిటీ ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా మనకి ఎంత రేంజ్ నుంచి ఎంత రేంజ్ వరకు సార్ ఇవన్నీ?
ఇవన్నీ ఆరు వందల నుంచి ఆరు వందల యాభై రూపాయలు అండి.
Six hundred to six fifty just ఆ రేంజ్లో.
కొద్దిగా షాప్కి వచ్చారనుకోండి, వాళ్ళు క్వాంటిటీ కూడా అనుకోండి, కొద్దిగా స్పెషల్ ఆఫర్లు ఇస్తాం వాళ్ళకి. ఈ ఆఫర్లోనే ఇంకో ఐటెం కూడా చూపిస్తాం.
తప్పకుండా తప్పకుండా
అప్పుడు అమ్ముకోవాలనుకోండి, ఏమండి మేము ఆరు వందల యాభై అమ్మలేదంటే ఐదు వందలు చూపిస్తాం, నాలుగు వందలు చూపిస్తాం, త్రీ ఫిఫ్టీలో చూపిస్తాం.
ఫైవ్ హండ్రెడ్లో. ఓకే
అది థౌజండ్ పదిహేను వందలు ఉంటాయండి డ్రెస్ మెటీరియల్స్.
ఓకే ఓకే
లేదు లేదండి, రేటు పెరిగే కొంది పన్నా పెద్ద వస్తుంది. Three X L, four X L, five X L కస్టమర్కి చాలా బాగుంటుంది కుట్టించుకోవడానికి, చాలా చాలా ఫైన్గా ఉంటుంది.
బాగుంటుంది. ఓకే ఓకే
దుప్పడాలు కానీ రిచ్గా ఉంటుంది లుక్ కానీ అది.
డ్రెస్ మెటీరియల్లో కూడా మీకు లెంత్ అనేది కరెక్ట్గా సరిపోతుంది అనమాట.
తర్వాత మా కాడ దుబాయ్ క్రేప్ అని స్పెషల్ ఐటమ్ అండి. ప్యూర్ క్రేప్ కింద ఉందండి. అది వాషబుల్.
ఓకే ఓకే
అమెరికాలో వాళ్ళు ఎక్కువ వాషింగ్ మిషన్కి అక్కడ వాడతారండి. ఏంది వాళ్ళకి వర్కులతో ప్రాబ్లం ఎక్కువ వాషింగ్ మిషన్. ఆ క్లైమేట్కి ప్రతి కస్టమర్ ఫోన్ చేస్తారు, ఏంటి మేము పది నెక్స్ట్ మంత్ వెళ్తున్నాం, పది పీసులు కావాలని ఫోన్ చేసి చెప్తారు రెగ్యులర్గా. దుబాయ్ క్రేప్ అని చాలా ఫైన్గా ఉంటుందండి.
ఓకే ఓకే
ఇంకా చీప్ చాలా ఉన్నాయి ఐటమ్స్.
ఓకే
చీపాలు చాలా మా దగ్గర యాభై రకాలు ఉన్నాయండి,
ఇవాళ మనకి డ్రెస్ మెటీరియల్స్లో ఇవి కొత్త డిజైన్స్ అనమాట. ఓకే, క్వాలిటీ అన్నీ కూడా మనకి ఫ్యాన్సీ వేరు, కాటన్, జైపూర్ కాటన్ అన్నీ అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట.
అన్నీ ఉన్నాయండి. టస్సర్ కాటను, షిమ్మర్ కాటను, షిమ్మరు ఇదండి.
Tussar, shimmer, okay shimmer cotton ఉంది, టస్సర్ ఉంది, వర్క్.
ఈ కొద్దిగా ఏంటంటే చిన్న చిన్న ఫంక్షన్ వాళ్ళకి కాటన్ అంటే ఇవి అండి. ఇప్పుడు అందరూ కాస్ట్లీ కొనలేరు కదండి, రేటు తక్కువ రిచ్ లుక్గా ఉంటుందండి.
ఓకే, ఇలా సెట్ వస్తుంది అనమాట.
ఇదండి ఇన్ని సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి.
సెట్కి ఫోర్ పీసెస్ వస్తాయి.
అదే ఇవన్నీ సెవెన్ ఏడు వందల నుంచి ఏడు యాభై లోపు వస్తాయండి.
ఇదిగోండి మనకు ఒకటి ఓపెన్ పిక్, మొత్తం కూడా వర్క్ మోడల్ అయితే వస్తుందన్నమాట.
సెవెన్ ఫిఫ్టీ.
చూడండి ఒక్కసారి మీరు గమనించవచ్చు.
ఇది మేడం సెట్ రేట్, ఇది నాలుగు పీసుల రేట్ చెప్తున్నాము. మళ్ళీ మీకు కింద కావాలంటే కింద తీసుకోండి, ten Percent extra.
Single set. Okay okay సెట్కి ఫోర్ వస్తాయి.
మీకు కింద కావాలంటే టెన్ పర్సెంట్ ఎక్స్ట్రా అండి. ఒక పీస్ కావాలంటే అది ఒక యాభై రూపాయలు Extra పడుతుంది.
Yellow colour. Okay okay yellow colour కూడా మనం ఓపెన్ చేద్దాం, చాలా బాగుంది. దానికి దుపట్టా వచ్చేసరికి ఇలా డబల్ షేడ్ అయితే వచ్చేసింది అనమాట. Next mustard yellow colour combination, అంతా కూడా థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది.
చిబురి దుప్పట అండి,
అండ్ కుందన్ వర్క్ కూడా అయితే వచ్చిందండి.
చాలా బాగుంటుంది, స్మూత్గా ఉంటుంది దుప్పటా కూడా ఫైన్గా ఉంటుందండి.
షుగర్ దుపట్టా బాగుంది, బాగుంటాయండి ఇవన్నీ కూడా. చాలా లైట్ వెయిట్, ఫుల్ ఫైన్గా అయితే ఉంటాయి అన్నమాట. మంచి లేస్ వర్క్తో అయితే వచ్చేస్తాయి మనకి. డ్రెస్సెస్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి అన్నీ కూడాను. హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళకి, మీరు హోల్సేల్గా అమ్ముకుంటామంటే కూడా చక్కగా హోల్సేల్లో అయితే చూపిస్తాము.
వస్తే చాలా రకాలు చూపిస్తామండి ఇక్కడికి.
టాప్స్, లెగ్గిన్స్, అలానే డ్రెస్ మెటీరియల్స్ ఆల్ టైప్స్ అయితే అవైలబిలిటీ ఉంటాయన్నమాట.
మా కాడ
Two piece set, three piece set మన వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో అయితే షాప్ ఉంటుందండి. షాప్ నెంబర్ వచ్చేసరికి పదిహేడు పద్దెనిమిది అనమాట. ఫస్ట్ లైన్లోనే ఉంటుంది. మీకు ఎవరు కావాలన్నా వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, ఆన్లైన్లో పర్చేస్ చేయొచ్చు. హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళు చక్కగా షాప్కి విజిట్ వచ్చి మనకి ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్ని డిజైన్స్లో అయితే పర్చేస్ చేయొచ్చు అనమాట. ఇవన్నీ కూడా మంచి థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్తో మనకి వీవింగ్ వచ్చిన డిజైన్స్ అండి. దుపటాస్ మాత్రం మంచిగా క్వాలిటీ అయితే వస్తుంది.
బాగుంటుందండి, చాలా బాగుంటుందండి. ఇదిగోండి వర్క్ అది అండి.
ఫ్యాంట్ కూడా మీకు పర్ఫెక్ట్ అయితే వస్తుంది అనమాట.
ఇప్పుడు రెడీమేడ్ ఏంటంటే ఈ స్టిచ్చింగ్ చేసుకొని ఇంత అందం రాదండి.
మెటీరియల్ కరెక్ట్గా బాడీ సెట్ అయిపోతుందండి. రెడీమేడ్ లేదంటే వాడేదో గుట్టించుకోవాల్సి
మెటీరియల్ అది చక్కగా మెటీరియల్ ఏంటంటే మంచి మోడల్ పెట్టించుకోవచ్చు. హ్యాండ్స్కి మనకి నచ్చినట్టు మోడల్స్ అలా డిఫరెంట్గా పెట్టించుకోవచ్చు అనమాట.
ఓకే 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 మీ చాయిస్ అండి. ఇప్పుడు మేము ఉన్నాము అండి, జెంట్స్ ఉన్నాము, ఎక్కువ మేము ఈ షర్ట్లో కుట్టించుకుంటాం అండి, హ్యాపీగా ఉంటుంది.
ఓకే
ఎన్నిసార్లు వేసుకున్నా సంతోషంగా ఉంటుంది. ఆ రెడీమేడ్ తీసుకున్నానికి వాడవాడే వేసే కుట్టించేసేసి మనకి అందంగా ఉండదు. మనకి హ్యాపీగా ఉండాలంటే మనం కుట్టించుకుంటే సంతోషం అది. ఇప్పుడు టైలర్స్ కూడా బాగానే కుడుతున్నారండి.
ఓకే ఓకే బాగా కుడుతున్నారు.
ఒకప్పుడు అంటే ఆ మగ్గం వరకు డిమాండ్ ఉందని రేట్లు ఎక్కువ చెప్పారు. ఇప్పుడు వాళ్ళు కూడా అనుకూలంగా వచ్చారు, రేటు మార్కెట్ రేటు తగ్గించారు, మీకు అక్కడ కుడుతున్నారు ఇప్పుడు.
తప్పకుండా.
అప్పుడు ఏంటంటే మగ్గం వరకు డిమాండ్ ఉందని రేటు ఎక్కువ చెప్పారు. ఇదండి ఇప్పుడు కూల్ కూల్ కాటన్ అండి, cool cotton అండి, cool cool cotton, pure cotton అండి.
Cool cool cotton.
ఏంటంటే కొద్దిగా డీసెంట్ కూడా ఆఫీస్ వేర్గా
Okay cotton
cotton అండి, ప్రింట్లు అండి.
print, cotton prints. ఇలా మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క క్యాటలాగ్ పీస్ అయితే వస్తుందన్నమాట. చున్నీ అలానే మనకి ప్యాంట్ టాప్ వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంటుంది.
అదే అవునండి.
ప్రతిదీ కూడా క్యాటలాగ్ పీసే ఉంటుంది. ఇవి ఎంత ప్రైస్లో పడతాయి?
ఇది ఐదు వందల రేంజ్ అండి, five hundred.
ఇవన్నీ five hundred Ranges అనమాట.
దీంట్లో స్టార్టింగ్ త్రీ ఫిఫ్టీ కానీ ఉన్నాయండి.
త్రీ ఫిఫ్టీ కాడ నుంచి ఉన్నాయి.
త్రీ ఫిఫ్టీ అంటే సిల్క్ మిక్సింగ్ వస్తుంది. ఇది కొద్దిగా ఐదు నాలుగు వందల యాభై దాటితే ప్యూర్ కాటన్ వస్తుంది.
ఇది కాటన్ వస్తుంది, ప్యూర్ కాటన్లో వస్తుంది. మనకి ఫోర్ ఫిఫ్టీ నుంచి ఫైవ్ హండ్రెడ్ ఆ ప్రైజెస్ అనమాట. మనం ఎస్పెషల్లీగా ప్రైజెస్ అనేవి మెన్షన్ చేయట్లేదండి. మీకు ఏ డిజైన్ కావాలో అది టిక్ చేసి వాట్సాప్కి షేర్ చేస్తే మీకు ప్రైజెస్ అలా మీకు రిటైల్గా కావాలంటే రిటైల్ ప్రైస్, హోల్సేల్గా కావాలంటే హోల్సేల్ ప్రైస్ అయితే చెప్తారనమాట. అన్నీ కూడా మీకు వచ్చేసరికి లైట్ కలర్స్, డార్క్ కలర్స్ అయితే ఉన్నాయి. కలర్ చార్ట్ బాగున్నాయి, ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. ప్రతి దాన్ని కూడా క్యాటలాగ్ పిక్ అండి, ఇలా అయితే ఉంటుంది అనమాట. టాప్, ప్యాంటు, చున్నీ ఎలా వస్తుందో ఇవన్నీ కూడా మనకి సెట్కి ఎన్ని పీసులు వస్తాయి ఇవన్నీ?
ఈ బ్యాగ్ వస్తాయి ఇరవై ఆరు పీసులు వస్తాయండి.
Bag
ఈ బ్యాగ్ కొనుక్కుని బ్యాగ్ గిఫ్ట్ ఇచ్చేస్తాం మేము. బ్యాగ్లో తీసుకెళ్ళిపోవచ్చు అలాగే.
okay, bag to bag wholesale అమ్ముకునే వాళ్ళకి.
okay, wholesale ఇరవై ఆరు పీసులు వస్తుంది.
ఓకే ఓకే సార్, తప్పకుండా.
డ్రెస్ పెట్టండి. ఇది చాలా రకాలు ఉన్నాయి, యాభై రకాలు ఉన్నాయండి. ఈ వర్క్ బాగుంటాయండి, రేట్లు కూడా చాలా రీజనబుల్ ఉన్నాయి, అమ్ముకున్న చాలా బెనిఫిట్ అండి.
ఓకే,
ఈ ఆరు వందల రూపాయల రేంజ్ అండి. ఐదు యాభై నుంచి ఆరు యాభై లోపు చాలా ఉన్నాయండి.
six hundred rupees.
నలభై డిజైన్స్ ఉన్నాయండి.
ఓకే,
ఇవన్నీ మొత్తం ఇవన్నీ ఇయ్యండి మేడం.
ఇవన్నీ కూడా డ్రెస్ మెటీరియల్స్.
డ్రెస్ పెట్టండి,
ఓకే, అండ్ వీటిలో మనకి చున్నీస్ కానీ అన్నీ కూడా మనకి వర్క్ మోడల్ అయితే వస్తాయి అన్నమాట, pure cotton.
బాగుంటాయండి, ప్యూర్ కాటన్ అండి. ఇది కొద్దిగా three X L four X L customer కూడా సరిపోతాయి, చాలా ఫైన్గా ఉంటాయి.
ఓకే,
అంటే మనం ఓపెన్ చేసే టైం లేదు కదా.
ఇవి మనకి స్పెషల్ కలర్ ఇది వచ్చేసరికి వీటిలో కలర్ చార్ట్ ఉంది.
ఇదిగోండి అలా బండి
ఇలా బండిల్కి వచ్చేసరికి ఫోర్ కలర్స్ అయితే ఉంటాయి అన్నమాట. ఫోర్ టు సిక్స్ కలర్స్ అయితే వస్తాయండి. ఇవన్నీ కూడా మీకు చాలా డిమాండ్ అయితే ఉంటుంది. కలంకారీలో మనకి ఇలా వచ్చేసరికి ప్రింట్లో, బాతిక్ డిజైన్స్లో, స్పెషల్ కలర్స్లో అన్నీ కూడా డ్రెస్ మెటీరియల్స్ బాగా సేల్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. హోల్సేల్గా అమ్మే వాళ్ళకి, అంటే డ్రెస్ మెటీరియల్స్ ఎవరైతే సేల్ చేస్తారో వాళ్ళకి ఫుల్ ఐడియా అయితే ఉంటుంది. అండ్ రిటైల్ పర్పస్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసరికి మనకి బాతిక్ డిజైన్స్ అనమాట. బాతిక్లో కూడా కొత్త ప్యాటర్న్ ఇవి వచ్చేసరికి డార్క్ కలర్లో అయితే ఇచ్చేసారు. ఇంకా వీటిలో ఏమేమి డిజైన్స్ ఉన్నాయి?
ఇది ఇది చాలా ఉంది. ఇది కొద్దిగా నాణ్యం క్వాలిటీ అండి.
Thread works.
ఇది ఇది చున్నీ పెద్దది, బాటం వచ్చి రెండు పాతికి వస్తుంది.
Okay okay ఇది ఒకసారి ఓపెన్ చేయండి. ఇది వచ్చేసరికి కొత్త డిజైన్, మనకి దుపట్టా వస్తుంది. అలానే మనకు వచ్చేసరికి టాప్ ప్యాంట్ మంచిగా వర్క్ అయితే ఇచ్చారు, చాలా బాగుంది.
ఇదండి రియాన్ కాటన్ అండి, మెత్త దూదులా ఉంటుంది.
రియాన్ కాటన్ వస్తుంది.
అసలు వెయిట్ కానీ ఇది ఇది చివు బాందిని స్టైల్ డిజైన్ అండి. ఇక్కడ ఇక్కడ స్టిచ్చింగ్ ఇక్కడ కటింగ్ వస్తుంది.
ఓకే ఓకే.
ప్లస్ దుప్పటా దిగండి, ప్రింట్ దుప్పటా అండి.
ప్రింట్ దుపట్టా.
అసలు ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి ఏంటంటే
ఓకే. ఇక్కడ మనకి వెస్ట్ పార్ట్ దగ్గర ఎలాంటి డిజైన్ వస్తుందో సేమ్ అదే డిజైన్లో మనకి చున్నీ ఇచ్చేసారు.
ఇదిగోండి ఇలా చాలా బాగుంటుంది. మనకి చిరాకు కూడా అనిపించదండి. ఇదిగోండి ఒకవేళ బాడీ మీద తెలియక కర్చీఫ్ రెడీగా లేదనుకో ఇలా అనుకోవచ్చు కూడా, లేడీస్ కదా వాళ్ళ చిరాకు అనిపించింది ఆఫీస్లో ఇలా ఇచ్చేసినా కాదు.
ఫుల్ ఫైన్.
అదే కొన్ని తక్కువ రకాల వాడనుకో గరుకు వస్తుంది, స్కిన్ కూడా పాడైపోతుంది.
గరుకు వస్తుంది. ఓకే ఓకే.
మేమేంటంటే క్వాలిటీలో రాజీ పడమండి, మా స్కిన్ కూడా ఖరాబ్ అవుతుంది, మెత్తగా ఉంటుందండి అది.
మెత్తగా ఉంది చున్నీ కూడా, కొత్త డిజైన్స్. ఇలా మనకి సెట్కి వచ్చేసరికి త్రీ టు ఫోర్ కలర్స్ పక్కగా ఉంటాయన్నమాట. నెక్స్ట్ వీటిల్లో ఇవన్నీ కూడా అకోబా వర్క్ కదా.
ఇప్పుడు ఇదిగోండి కొత్తగా వస్తుంది అకో పార్క్ అండి.
అకోబా వర్క్ చాలా డిమాండ్ ఉంది, చాలా అసలు చాలా మంది అడుగుతున్నారు కదా డిజైన్స్.
ఇది పోయిన వారు వచ్చి బాగా హిట్ అయిందండి. అడుగుతున్నారు ఇదిగోండి అకో పార్క్ శోభా గారు కూడా కుట్టించుకున్నారు, చాలా బాగుందని చెప్పారు.
అవునవును, చాలా.
రాఖీ పండుగ సందర్భంగా శోభా గారు కుట్టించుకున్నారు. ఆమె చెప్పిన తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ పది మంది వచ్చారు, ఏంటి అకో పార్క్ ఉన్నాయని.
ఓకే ఓకే.
ఇది చూడండి మేడం,
అవునవును, భలే ఉంటాయండి డిజైన్స్ కూడా. మనకి ఏంటంటే మనం వీడియో పోస్ట్ చేసిన తర్వాత మన నెంబర్స్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి కాబట్టి వాట్సాప్ చేస్తున్నారు ఇలాంటివి ఉన్నాయా, ఎంత ప్రైస్ పడతాయని చెప్పేసి. చక్కగా కాంటాక్ట్ అవ్వండి. Ranganna Punjabi dress materials shop number పదిహేడు పద్దెనిమిది వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో అయితే ఉంటుంది. డిజిటల్ దుప్పట్టా వస్తుందండి. స్టిచ్చింగ్ చేయించుకుంటే మీకు నచ్చినట్టు స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. హ్యాండ్స్ కానీ నెక్ మోడల్ కానీ అన్నీ కూడా మనకి చాలా బాగుంటుంది. మీకు వచ్చేసరికి ప్రైజెస్ కూడా చెప్తున్నాం కదండి. ఆల్మోస్ట్ మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, మీరు వాట్సాప్లో పెడితే మీకు డ్రె ఏ డ్రెస్ రిటైల్గా కావాలో హోల్సేల్గా కావాలో ప్రైస్ అనేది మీకు చెప్తారనమాట.
ఇది కొద్దిగా రేట్ ఎక్కువ అండి.
ఇవన్నీ కూడా మీకు డ్రెస్ మెటీరియల్సేనండి. And dress materials designs, light colour chart, dark colours, thread works, sequence works చాలా అయితే ఉంటాయండి.
ఏం లేదండి,
స్పెషల్ కలర్స్ మోడల్, మనకి కలంకారీ డిజైన్స్ అన్నీ కూడా కట్ వర్క్ మోడల్స్ అయితే వస్తాయన్నమాట. ఎప్పటికప్పుడు ట్రెండీ కలెక్షన్ అండి, ఎప్పటికప్పుడు న్యూ అప్డేట్ మోడల్స్ అయితే ఉంటాయి.
ఇదండి ఇది చూడండి,
అండ్ మనం వీడియో షూట్ చేసామంటే వచ్చే డ్రెస్ మెటీరియల్స్ కొత్త డిజైన్స్ వచ్చేసాయని చెప్పేసి.
ఏం లేదండి, కొద్దిగా నాణ్యం క్వాలిటీ సెవెన్ హండ్రెడ్ పైన పెడితే నాణ్యం క్వాలిటీ దొరుకుతుంది. టాప్ బాగుంటుంది, బాటమ్ బాగుంటుంది, చున్నీలు కూడా పెద్దగా వస్తాయండి. ఐదు వందల లోపు అంటే మీడియం క్వాలిటీ వస్తుంది.
ఓకే, మీడియం క్వాలిటీ
అది ఇదేంటంటే మనకి మన్నికి ఎక్కువ వస్తుంది.
అంటే కొంచెం హెవీ క్వాలిటీ కావాలన్న వాళ్ళు కొంచెం ఎక్కువ ప్రైస్ పెట్టుకుంటారు.
ఇదిగోండి దుప్పటా చూడండి, ఎంత దుప్పటా చూడండి, ఏండి దుప్పటా టూ అండ్ హాఫ్ కటింగ్ అండి, పెద్దది.
బాగుంది. టూ అండ్ హాఫ్ కటింగ్ వచ్చిందా?
అసలు ఇక చూడండి, అసలు ఎంత అసలు వెయిట్లెస్ క్వాలిటీ అండి, చాలా బాగుంటుంది.
బాగుంది, చాలా బాగుంది.
ఇన్ని ఎనిమిది నుంచి వెయ్యి రూపాయల లోపు ఉంటాయి వస్తాయి.
కొత్త డిజైన్స్, కొత్త డిజైన్స్ ఇవి.
కానీ ఇంకా రండి మేడం గారు, ఇన్ని చాలా ఉన్నాయి డ్రెస్ మెట్లు.
ఓకే ఓకే.
ఇదిగోండి ఆ దుబాయ్ క్రేప్ రేటు తక్కువ అండి.
ఇవన్నీ కూడా డ్రెస్ మెటీరియల్స్ స్పెషల్స్ అన్నమాట.
ఇది దుబాయ్ క్రేప్ కింద చెప్పాను కదా ఇందాక మీకు. మాకు రెగ్యులర్ మా షాప్ అంటే దుబాయ్ క్రేప్ అంటే మా పేరండి.
అవునవును.
వాషబుల్ ఐటమ్ చాలా బాగుంటుందండి. దాంట్లో మీడియం రేట్ అండి.
ఓకే, దుబాయ్ క్రేప్లో
అదే ఒరిజినల్ క్వాలిటీ, ఇది మీడియం క్వాలిటీ అండి.
ఇలా బ్యాక్ ప్యాక్ వస్తుందా?
ఆ బ్యాగ్ వస్తుంది, ప్యాకింగ్ ఇలా వస్తుందండి.
బాగుంది ప్యాకింగ్ కూడాను.
మా బాటం వచ్చి టూ మీటర్స్ వస్తాయి, టాప్ వచ్చి రెండున్నర వస్తుందండి. దుప్పట రెండు మధ్య దుబాయ్ క్రేప్ ఇమిటేషన్.
క్రేప్, దుబాయ్ క్రేప్ వస్తుందా? ఒకసారి ఓపెన్ చేయండి. ఇమిటేషన్ ఇది.
దుబాయ్ క్రేప్ ఏమో రేట్ ఎక్కువ, ఇది రిమార్కే రాదు.
అంటే కొంచెం తక్కువలో కావాలన్న వాళ్ళకు కూడా.
దుబాయ్ క్రేప్ ఏంటంటే త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ కస్టమర్కి కూడా సరిపోతుంది, ఫైవ్ సిక్స్ కూడా సరిపోతుందండి.
దుబాయ్ క్రేప్లో.
Heavy person three X L customer, four customer, five X L customer కూడా సరిపోతుంది.
ఓకే,
ఇదిగోండి, ఇదైతే టూ ఎక్స్ఎల్ త్రీ ఎక్స్ఎల్ వరకు అండి. ఇది చాలా బాగుంటుందండి. వీటిలో ముప్పై డిజైన్స్ ఉన్నాయండి madam.
మెత్తగా. Okay, Crepe స్పెషల్
కస్టమర్లు వస్తారండి చమ్మని. ఇదిగోండి, ఇప్పుడు మన జైపూర్ అండి. ఇప్పుడు ఈ సింగిల్ కలర్ తెప్పిస్తున్నాండి ఎక్కువ. ఇదిగోండి ట్వంటీ, ఇదిగోండి Bandhani style twenty colours ఉన్నాయి.
జైపూరా, bandhani style.
ఇదిగోండి super sale ఉందండి.
Twenty colours ఉన్నాయా? బా, ఓకే ఓకే.
ఇది ఒక త్రీ మంత్స్ నుంచి బాగా వెళ్తుందండి స్పెషల్గా.
ఇది మనకి టాపా? ఇది టాప్ స్టైల్ వస్తుంది.
ఇదండి, ఇలా కుట్టించుకోండి, రివర్స్ కుట్టించుకో, ఇలా కుట్టించుకోవచ్చు, కస్టమర్ చాయిస్.
ఎలా అయినా కుట్టించుకోవచ్చు.
ఇలా అది ఇది మిర్రర్ వర్క్ వస్తుంది.
అవును, మొత్తం కూడా ఇలా మనకి మిర్రర్ వర్క్ అయితే వస్తుంది, థ్రెడ్ మిర్రర్ వర్క్ దీనికి.
చూడండి, దుప్పటి షాల్ బాగుంటుంది, చాలా బాగుంటుంది.
వావ్, షాల్ జూట్స్ జూట్ స్టైల్ వచ్చింది.
ఓకే, జ్యూస్ స్టైల్ వస్తుంది, సూపర్.
బాగున్నాయి సార్ ఇవన్నీ కూడాను. కలెక్షన్ అండి.
అంటే చూపించే టైం చాలదండి వీడియోలో. స్టాక్ అయితే ఫుల్గా ఉందండి, స్టాక్ చూడండి.
ఓకే ఓకే, ఇప్పుడు ఏం కలెక్షన్ చూపిస్తున్నారు?
ఓకే, చెప్తాను. నైట్ డ్రెస్ అండి,
Night dresses. Okay, bag వస్తుంది ఇట్లా నైట్ డ్రెస్సెస్కి.
షర్ట్ టైప్ అండి. ఇవి నైట్ డ్రెస్సులు అండి, చాలా బాగున్నాయి మొత్తం.
కాటన్ వస్తుంది, రేయాన్ క్వాలిటీ వస్తుందా?
ఏ రియల్ క్వాలిటీ మేడం, రియాన్లో చాలా బాగుంటుంది. కంపెనీ ఐటమ్ అండి. ఇది ఒక రిచ్ బ్రాండ్ అండి, చాలా గొప్ప బ్రాండ్ ఇది. క్వాలిటీ బాగుంటుందండి.
Okay okay, litchi.
వాష్ చేసినా కాదు, కొద్దిగా రేటు మనీ రేట్ ఎక్కువ ఉంటుంది. ఆ వారం finishing ఎక్కువ ఉంటుందండి కస్టమర్కి.
Okay okay ఓకే. బ్యాక్ ఎన్ని పీసెస్ వస్తాయి వీటికి?
ఎయిట్ పీసెస్ అండి మేడం.
బ్యాక్ వచ్చేసరికి ఎయిట్ పీసెస్ అయితే ఉంటాయి అన్నమాట.
ఇది Eight piece. ఇప్పుడు మార్కెట్లో ఏంటంటే అమ్మ బ్యాగ్ దమ్మా అక్కడ రిచి.
Okay okay.
ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి చిబూరి జీన్స్ అని. ఇక T shirt ఇది చాలా బాగున్నాయండి.
T shirt model, T shirt and pant మోడల్.
ఇది నాణ్య క్వాలిటీ అండి. ఇది కంపెనీ అయితే బయట పన్నెండు వందలు అమ్ముతారండి. మనది హోల్సేల్ చాలా తక్కువ రేట్ ఉంటుందండి.
Okay okay.
మీకు బ్యాగ్ ఎయిట్ కలర్స్ వస్తాయండి, ఇలా వస్తాయండి.
ఇలా నైట్ డ్రెస్సెస్ కూడా బ్యాక్ వచ్చరికి ఎయిట్ కలర్స్ ఎయిట్ పీసెస్ అయితే ఉంటాయండి.
అండి ఎయిట్ తీసుకోవాలా?
హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళకి బ్యాక్ టు బ్యాక్ తీసుకోవచ్చు అనమాట.
తీసుకో. కింద కంటే మాది ఇంది లూజ్ ఇస్తాం, ఒక పీస్ కావాలంటే ఇస్తాం, కింద ఇస్తాం.
రిటైల్గా సింగిల్ కూడా ఇస్తారు అనమాట.
అది ఎన్ని cost?
ఓకే
Seven hundred, six hundred, eight hundred అండి అరేంజ్.
ఓకే. ఇప్పుడు ఇంకొక మోడల్.
ఇప్పుడు ఇంకొకటి అండి నైట్ డ్రెస్లో ఏంటంటే నైట్ డ్రెస్ అందరూ అమ్ముతారు, మేము తక్కువ రకాలు అమ్మమండి, మంచి క్వాలిటీ అమ్ముతాం.
Okay
ఏంటంటే వాళ్ళు నైట్ డ్రెస్ రోజు వాడుకునే వాళ్ళు కదా, హాస్టల్స్ ఉండే వాళ్ళకి రిమార్క్ రాకూడదు. ఇకండి ఈ ఒకటి నైట్ నైట్ డ్రెస్ స్పెషల్ అండి.
ఓకే ఓకే.
దీంట్లో M, L, X L, double X L ఉన్నాయండి.
Night డ్రెస్లో special M L X L double X L.
XL, double XL. ఇదిగోండి, ఇది ఒకటి ప్రెజెంట్ అండి, సూపర్ ఐటమ్ అండి.
Okay okay. బాగుంది.
ఇది
ఇలా మనకి ఎన్ని పీసెస్ వస్తాయి ఇవి బ్యాగ్కి?
ఈ సిక్స్ పీసెస్ వస్తాయండి.
ఇవి సిక్స్ పీసెస్ వస్తాయి అన్నమాట.
అవునండి, ఇది చాలా బాగుంటుంది.
ఓకే ఓకే. స్పెషల్
మీకు నైట్ డ్రెస్ కూడా దీంట్లో కూడా సేమ్ కలర్ అయినా దొరుకుతాం మా దగ్గర.
ఒకటే కలర్ కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉంటుంది.
ఇప్పుడు టీ షర్ట్ కలర్ కానీ అదే కలర్ సేమ్ రన్నింగ్ ఉంటుంది. మీకు ఆ టైప్ కానీ ఆ స్టైల్ చూపిస్తుంది.
ఓకే ఓకే. సో ఇలా మనకి బాక్స్ ఐటమ్స్ కూడా ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా మనకి బ్యాగ్ ఐటమ్ అయితే వస్తుంది. ప్రతి దాంట్లో కూడా మనకి ఎయిట్ టు సిక్స్ కలర్స్ అనేవి పక్కగా ఉంటాయి. అన్నీ కూడా నైట్ డ్రెస్ మోడల్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. చక్కగా కాంటాక్ట్ అవ్వండి. రిటైల్ అయితే రిటైల్ వాళ్ళకి ఉంటుంది, హోల్సేల్ అయితే హోల్సేల్ వాళ్ళకే ఉంటుంది.
ఇప్పుడు చున్నీలు బాగా అమ్ముతాండి హోల్సేల్. ఇగండి ఈ స్పెషల్ క్వాలిటీ నాజిన్.
ఓకే ఓకే. చున్నీస్ అన్ని కలర్స్ ఉన్నాయండి.
ఇగండి నాజిన్లో రెండున్నర కటింగ్ అండి.
చున్నీస్ ఓకే ఓకే
అందరూ రెండు మీటర్ కటింగ్ అమ్ముతారు. ఈ కొద్దిగా సేల్ చేసిన వాళ్ళకి చాలా బెనిఫిట్, వాడుకున్న వాళ్ళు కూడా క్వాలిటీ బాగుంటుంది.
ఓకే.
మా కాడ దుప్పటాలు మూడు రకాలు ఉన్నాయండి హోల్సేల్.
చున్నీస్లో కలర్స్ చూడండి, black, navy blue, royal blue, yellow, అలానే మనకి ఫ్లాగ్ కలర్ షేడ్, అలానే మనకి వచ్చేసరికి pink, red, navy blue colour చూస్తున్నారు కదా. కలర్స్ అన్ని కూడా చున్నీస్, లెగ్గిన్స్ కూడా అవైలబిలిటీ ఉంటాయన్నమాట వీరి దగ్గర వచ్చేసరికి. Guntur Vasavi wholesale cloth market, Ranganna Punjabi dress materials అండి. ఇవాళ వీడియో మొత్తం కూడా మీకు డ్రెస్ మెటీరియల్స్ అయితే చూపించాము.
నెక్స్ట్ త్రీ పీస్ ఉన్నాయి, స్టాక్ కూడా చాలా ఉన్నాయండి. త్రీ పీస్ కూడా ఇప్పుడంతా ఏంటంటే త్రీ పీస్ మంచి రెస్పాన్స్ ఉంది, ఆ రెస్పాన్స్ బాగుందండి.
త్రీ పీస్ సెట్స్, అవును ప్రీవియస్ వీడియో పెట్టాం మనం త్రీ పీస్ సెట్స్, మళ్ళీ స్టాక్ అయ్యిందనమాట.
ఇప్పుడు three piece ఏంటంటే ఇందులో సిక్స్ కట్ స్టార్టింగ్ అండి.
Okay okay thank you. ఓకే,
అది M L X L double X L అండి.
combo sets ఉంటాయి.
ఇప్పుడు ఏంటంటే ఎక్కువ చూపించడానికి లేదు, టైం లేదు ఎక్కువ, ఓన్లీ చెప్తున్నా అండి.
Okay okay ఓకే.
త్రీ పీస్ కూడా మా దగ్గర ఉంటాయండి. నెక్స్ట్ ఇదిగోండి ప్రజెంట్ టాప్స్ కూడా ఉన్నాయండి.
టాప్స్, okay,
ఇది స్ట్రైట్ కట్ అండి. హోల్సేల్కి రెండు వందల యాభై రూపాయల టాప్స్ అండి. Two fifty starting, one thirty one ఫార్టీలో medium quality.
two fifty medium quality, muslin, okay, rayon capsules లాగా అనమాట.
ఇది మస్లిన్ క్వాలిటీ అండి. ఇదిగోండి tops క్యాప్సల్ అండి.
okay, ఇది కాంబో సెట్ ఉందా?
M L X L double X L అండి. కంపల్సరీ తీసుకోవాలి కంపల్సరీగా. వీటిలో మా కాడ స్టిల్ స్టాక్ వస్తుంది.
ఓకే, ఇలా ఓకే ఓకే మనకి షోరూమ్ కలెక్షన్ లాగా అనమాట.
ఓకే,
షోరూమ్ కలెక్షన్ అయితే ఇట్లా మనకి కాంబో సెట్స్ అయితే వస్తాయి.
దీంట్లో యాభై డిజైన్స్ ఉన్నాయి టాప్స్.
ఇవి మనకి ఎంత ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతాయి?
ఈ స్టార్టింగ్ రెండు యాభై నుంచి మూడు యాభై లోపు అండి.
ఓకే ఓకే టూ ఫిఫ్టీ నుంచి త్రీ ఫిఫ్టీ లోపు.
అది రకాలు పెట్టండి. ఇది Straight cut madam.
Okay sir.
ఇదిగోండి umbrella style.
Okay okay umbrella tops అనమాట.
ఇదిగోండి ఇదిగోండి ఇప్పుడు ఈ టుడే ఈరోజు వచ్చినాయి టూ బేల్స్ వచ్చినాయి.
ఇలా
రెడీ అయితే స్టాక్ రెడీలో ఉంది. Today super pure rayon one twenty grams అండి.
okay, pure rayon one twenty grams బాగున్నాయి.
one twenty grams అంటే heavy quality అండి అది మీకు. ఇదండి దీంట్లో M L X L double X L ఉన్నాయండి.
దీంట్లో కూడా కాంబో సెట్ ఉందా?
ఆ కాంబో సెట్ అండి. కట్ట చూపించమ్మా.
అంబరిల్లా సేమ్ కలర్సా?
ఇదిగోండి ఇదిగోండి మొత్తం ఇదిగోండి స్టాక్ మొత్తం ఇదిగోండి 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 స్టాక్ మొత్తం ఇదండి.
ఓకే ఓకే, ఇవంతా కూడా మనకి కాంబో సెట్స్ భలే ఉన్నాయి సార్ అన్నీ కూడాను.
ఇదిగోండి ఇవన్నీ మూడు యాభై నుంచి నాలుగు వందల లోపు అండి.
ఎంత ప్రైస్ పడతాయి ఇవన్నీ? త్రీ ఫిఫ్టీ నుంచి ఫోర్ హండ్రెడ్ లోపు.
సరే త్రీ ఫిఫ్టీ నుంచి కాంబో సెట్ ఇదిగోండి.
సూపర్.
కాంబో అంటే ఇదిగోండి మేడం ఏం లేదండి, సింగిల్ కలర్ కాంబో అంటారండి, కాంబో అంటారు.
ఓకే, సింగిల్ కలర్సే మనకి medium, large, X L, double X L వస్తుంది అనమాట.
మాకాడ ఫోర్ ఎక్స్ఎల్ ఫైవ్ ఎక్స్ఎల్ వస్తుంటే అయిపోతుంటాయండి. అవి వీడియోలు పెట్టడానికి సార్ టైం లేదు.
Okay,
Four X L five X L six X L వస్తాయి, ఇక్కడ అయిపోతూ ఉంటాయి.
అంటే మన దగ్గర సిక్స్ ఎక్స్ఎల్ దాకా అయితే అవైలబిలిటీ ఉంటుంది.
ఉంటాయి కానీ అది
ఎప్పటికప్పుడు కలెక్షన్ అనేది అయిపోతూ ఉంటుంది. ప్లస్ సైజ్ హోల్సేల్గా తీసుకెళ్లే వాళ్ళు తీసుకెళ్ళిపోతూ ఉంటారండి.
మన దగ్గర రేటు ఇప్పుడు టాప్స్ బెస్ట్ అండి. డ్రెస్ మెట్లు మాది ప్రత్యేకత. టాప్స్ చాలా బాగున్నాయండి. ఇది real one twenty grams అండి, హెవీ క్వాలిటీ అండి.
Tops model
ఇది కాంబో ప్యాకింగ్ అండి. ఇలా వస్తాయి designs, heavy quality, full wash bill.
రేయాన్లో వన్ ట్వంటీ గ్రామ్స్ అనమాట. already heavy quality వస్తుంది. దీంట్లో మనకి స్పెషల్ ఏంటంటే కాంబో సెట్స్ అనమాట. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ అయితే ఉంటుంది.
Okay, M L X L double X L అండి.
Okay, single colour packing ఇదిగోండి, చాలా చాలా బాగున్నాయండి.
Single colour packing twenty five designs అండి. ఇదిగోండి చూడండి చాలా బాగా ఉంటాయండి. ఇదిగోండి
యాక్చువల్గా ఇవన్నీ కూడా మీకు ఐడియా ఉంటుంది కదా, షోరూమ్స్లో మాల్స్లో ఇలాంటివి బాగా ట్రెండింగ్గా ఉంటాయి. అండ్ మీకు వచ్చేసరికి ఒకటే కలర్ అవైలబిలిటీలో ఉంటాయి అనమాట. ఇప్పుడు రీసెంట్గా అదేంటి జుడియోనా ఒకటి వచ్చింది కదా షాపింగ్ మాల్, వాటిల్లో ఎక్కడ చూసినా ఒకటే కలర్ ప్యాటర్న్.
వాళ్ళు
సో ఇట్లా మనకి స్పెషల్ అండి, ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క ప్యాటర్న్ అయితే ఉంటుంది. సో వీటిలో ప్రైజెస్ ఎలా పడతాయి?
ఇవన్నీ త్రీ ఫిఫ్టీ నుంచి ఫోర్ హండ్రెడ్ అండి.
త్రీ ఫిఫ్టీ నుంచి four hundred.
Wholesale rate G S T add అవుతుంది.
వన్ పీస్ ఓపెన్ చేయండి డిజైన్. వీటిలో మనకు వచ్చేసరికి కొత్త డిజైన్స్ అన్నీ కూడాను చాలా స్పెషల్గా ఉన్నాయండి.
ఇదిగోండి ఒక పీస్ ఓపెన్ చెప్తారు.
లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి త్రీ ఫిఫ్టీ నుంచి ఫోర్ హండ్రెడ్ లోపు అనమాట. ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క మోడల్ అయితే వస్తుంది. మీకు పర్ఫెక్ట్ సైజ్ వస్తుందండి. ఎం అయితే ఎం వస్తుంది, ఎల్ అయితే ఎల్ వస్తుంది, ఎక్సెల్ అయితే ఎక్సెల్ వస్తుంది, డబల్ ఎక్సెల్ అయితే డబల్ ఎక్సెల్ అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు మీకు వచ్చేసరికి ఇది ఆల్మోస్ట్ టూ ఎక్సెల్ అంటే Liva brand double X L open చేసాము.
లివా బ్రాండ్ అండి, లివా brand.
డబుల్ ఎక్సెల్ సైజు పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఇవన్నీ కూడా మీకు ఇట్లా మనకి మోడల్స్ అనమాట. వీటిల్లో డిజైన్స్, కలర్ చార్ట్, మోడల్స్ అయితే చూపించాము. Nice collection.
Okay, కరెక్ట్గా ఉంటుందండి. మళ్ళీ ఆ స్టిక్కర్లు వేసే రేట్లు ఎక్కువ చెప్పి తగ్గించడం మా దగ్గర ఉండదు. మాది perfect fixed rate అండి.
Okay okay
మళ్ళీ బార్గెన్ ఉండదు, కరెక్ట్గా ఉంటుంది, క్వాలిటీ బాగుంటుంది మెయిన్ అది. మీరు క్వాలిటీగా రండి అయితే రంగన్న షాప్కి రండి, చూసి కొనుక్కోండి.
okay okay తప్పకుండా.
ఇంటి దగ్గర సేల్ చేసిన చాలా బెనిఫిట్ ఎక్కువ ఉందండి.
Okay okay sir.
ఎక్కడెక్కడి నుంచి వస్తారండి, చాలా బెనిఫిట్ అది కస్టమర్లు అందరికీ చెప్తున్నానండి.
Okay
అది మా దగ్గర టాప్స్, డ్రెస్ మెటీరియల్స్ ప్రత్యేకత అండి.
okay
three piece full sale ఉందండి. ఇప్పుడు లాస్ట్ టైం వీడియో పెట్టాం, బుల్లెట్ లాగా సేల్ అయిపోయిందండి స్టాక్ కూడా.
అవును.
అది okay madam.
Okay sir, thank you sir.